చూపి కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చి బీసీలకు జరిగిన అన్యాయం చూడండి. శ్రీ సాయి ఈశ్వర్ గారు మరణానికి సా Sai Eshwarachary గారు ఏ విధంగా మరణం చెందిండో అంటే బీసీల బతుకులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఏ విధంగా ఉన్నాయో చూడండి.
సాయి Eshwarachary.
మాకు పదిహేడు పర్సెంట్కే పరిమితం చేసి బీసీలందరినీ అన్యాయం జరిపి నిన్న జరిగినది కూడా ఏ పేపర్లో రాకుండా కూడా కవర్ చేసి అన్ని అగ్రవర్ణాల పేపర్లే. అంటే బీ బీసీలంటే ఎంత వివక్ష గురి అవుతుందో చూడండి. ఏ టీవీలో చూపించారు, ఏ పేపర్లో రాయారు. అంటే మా బీసీల బతుకులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక మేము ఏ విధంగా వివక్ష గురి అయి ఎంత అన్యాయానికి గురి అవుతున్నామో, బీసీల బతుకులు ఏ విధంగా జరుగుతుంది. ఒక వార్డు మెంబరు ఓ కాలేని పరిస్థితి వచ్చింది. అక్కడ నల్గొండ జిల్లాలో చూస్తేనేమో మూత్రం దాగించి అగ్రవర్ణాల వారు ఏ విధంగా వివక్ష చూపించి ఎంత అన్యాయం చేస్తుర్రు అంటే అధికారము దరిదాపులకు రానియొద్దని తొంభై పర్సెంట్ ఉన్నోళ్ళను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరినీ ఎంత అన్యాయానికి గురి చేసి రాజ్యాధికారం అంటేనే మా హక్కు అని అగ్రవర్ణాల వారు మా అందరినీ ఒక ఆయన్నేమో ఫామ్ హౌస్లో ఉండి ఆయన బీసీలు అంటే వాళ్లకు అసలు ఎంత చులకన విధంగా ఉందో చూడండి బీసీల బతుకులు.
కొద్దిగా ఆపండి, వాళ్ళని ఆపండి, మాట్లాడుతుంది కదా.
ఈ బీజేపీ ప్రభుత్వం ఏమో గవర్నర్ గారి దగ్గర, రాష్ట్రపతి దగ్గర బిల్డింగులు బిల్లు పెండింగ్ పెట్టి మా అందరికీ ఏ విధంగా అన్యాయానికి గురి అవుతున్నామో చూడండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చి ఫార్టీ టూ పర్సెంట్ అని ఈ చావులకు కారణమై ఇంత అన్యాయానికి గురి అవుతున్నారు. మా బీసీ జనము ఎంత వివక్ష, ఎంత అన్యాయానికి. రాజ్యాధికారం అంటే మీరు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి మీ బతుకులను మేము ఎట్లా మెయింటైన్ చేస్తామో ఆ విధంగానే ఉంచాలని ఒక దిక్కు కిషన్ రెడ్డి, ఒక దిక్కు కాంగ్రెస్ ప్రభుత్వము, వీళ్ళందరూ కూడా మా బీసీల చావులకు కారణమై ఈ విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము హత్య చేసినట్టు ఇది మీ ద్వారా రాష్ట్ర ప్రజాని
ఇది బి బి బీసీ సంఘాలు ఎట్లా ఖండిస్తా ఉన్నారు దీన్ని? బీసీ సంఘాలు
బీసీ సంఘాలు నిర్ద్వందంగా ఖండిస్తున్నాము. ఇగో మా నాయకుడు విషాధరన్ మహారాజు, మా సంఘాల నాయకులు దుర్గయ్య గౌడు, అంబాల నారాయణ, బైరు శేఖర్, మా మొత్తం తెలంగాణలో ఉన్న బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీలం అందరం ఐకమత్యమైనము. మాకు జరుగుతున్న అన్యాయాన్ని
ఓకే, లోపలికి.
Sai Eshwarachary సావు నిన్న పెట్రోల్ పోసుకొని అంటుపెట్టుకున్నాడు ఉప్పల్ దగ్గర. ఈ సావుకు కాంగ్రెస్, రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బరాబర్ వాళ్ళే బాధ్యులు. వాళ్ళ హత్యనే ఇది, ఇది ఆత్మహత్య కాదు, వాళ్ళు చేసినటువంటి హత్య ఇది. ఇది రాబందుల రాజ్యం ఇది. పాలకులు పాపాత్ములు అయితే ఇగో ఫలితాలు గిట్లనే ఉంటాయి. గిట్లా ఆత్మహత్యలు, అబద్ధాల ముచ్చట్లు, దొంగ మాటలు, మేనిఫెస్టోలలో పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పి, రాజకీయంలో ఉద్యోగాలల్లా విద్యలా ఇస్తామని చెప్పి నమ్మబలికి ఓడ దాటేదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న అన్న లెక్క వీళ్ళు అధికారంలోకి రాగానే ఉట్టిగా జీవోలు, పనికిరాని జీవోలు మూతి దూడ్చుకొని అవతల పడేసే జీవోలు తీసుకొచ్చి కోట్ల లాగిపోయే జీవోలు తీసుకొస్తే ఇగో మానసికంగా ఇబ్బంది పడి, ఎందుకంటేనేమో ఇటువంటి ఏదైనా సమస్యలు ఉంటే తుపాకులు పట్టుకొని అన్నలకి పోయేది. అరవై తొమ్మిది ఉద్యమం తర్వాత తెలంగాణలో గదే గదే జరిగింది కదా. ఇప్పుడు ఏం చేయాలో నిస్సహాయ స్థితిలో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. నేను ముఖ్యంగా అందరికీ యావన్ మంది తెలంగాణ ప్రజలకు ఈ ఆత్మహత్య పరంపర, ఆత్మహత్యల పరంపర ఆపాలే. ఇది వీరత్వం కాదు, శూరత్వం కాదు. కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ముత్తరించే బలో మత్తులేలిన భూమి వీరులకు కానాచిరా తెలంగాణ సూరులకు మగశాల రాని. ఇక్కడ కారం పొడితోటి రోకల్ బండలతోని పల్లెలు నైజాం పాలనను తుపాకులకు తోపులకు ఎదురొడ్డి బగాయించినటువంటి, పైజాం ఉడబీకి బగాయించినటువంటి ప్రాంతంలో ఆత్మహత్యలు జరగొద్దు. ఆత్మహత్యలతోటే కనుక నిజంగా మన హక్కులే కనుక వస్తాయంటే మొదటి వరుసలో ముప్పై ఏళ్ళ కింద మేమే ఆత్మహత్యలు చేసుకునేటోళ్ళం. పృథ్వీరాజ్ అంటోడు కూడా ఇలా బతకకపోవు. ఆత్మహత్యలు అంటే ఎలా ఎలా వరకు ఆ తెలంగాణ సోయితోనే బతికి తెలంగాణ ఏదో సాధించాలి తెలంగాణలో తిరుగుతూ ఉన్నాం. ఆత్మహత్యలు వద్దు, దయచేసి చెప్తున్నాం, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఆత్మహత్యలతోటి ఏ పాలకులు కూడా కరగరు, వాళ్ళు ఎవరు కరగరు, వాళ్ళు రాక్షసులు, వాళ్ళు పాలకులు రాక్షసులు. ఒళ్ళు నిండా విషం పెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి కావచ్చు, ఇంతకుముందు కేసీఆర్ పాలనలో కూడా ఆయన కూడా ముప్పై నాలుగు ఉన్న దాన్ని పద్దెనిమిది పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చిండు. ఇప్పుడు పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన పెట్టాల్సి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు ఢిల్లీలో పోయి ఢిల్లీ దగ్గర కూర్చొని పార్లమెంటు ముంగట పార్లమెంటు ముంగట తర్వాత నరేంద్ర మోడీ ఇంటి ముంగట పోయి గడబడి చేయాల్సింది పోయి, నేను ఈ మధ్యలో కూడా చెప్పిన, మీరు ఇక్కడ కాదు మీ క్షేత్రం మొత్తము మీరు పోయి ఢిల్లీలో కొట్లాడాలని. కనీసము వీళ్ళు పోయి ఢిల్లీలో అందరు కలిసి అన్ని అన్ని రాజకీయ పార్టీలు కలిసిపోయి ఢిల్లీలో కూర్చొని ఒత్తిడి తీసుకు తీసుకొచ్చేటువంటి అఖిల పక్షాన్ని కూడా ఇప్పటిదాకా తీసుకపోలేదు. రాజకీయ పార్టీల దొంగ నాటకాలతోటి మా వాళ్ళు కూడా మా సంఘాల వాళ్ళు కూడా చాలా నమ్మిండ్రు వీళ్ళను. నమ్మకపోనుండే ఈ వీళ్ళు ఎంత నమ్మినా ఏం చేసినా వాళ్ళ చుట్టూ ఈ దండలేసుకొని ఆ శాల్వాలు కప్పుకుంటే ఏం కాదు. ప్రజాక్షేత్రంలో కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పదలుచుకున్నా, తెలంగాణకు హిడ్మాల్ కావాలి. ఎటువంటి హిడ్మాల్ కావాలంటే బందూకు చేతిలో లేని హిడ్మాల్ కావాలి. అంటే అంత త్యాగ బుద్ధి ఉన్నటువంటి హిడ్మాల్ అయితేనే మన హక్కులు ఈడ సాధించుకోగలుగుతాం. ఓటు అనే అద్భుతమైన ఆయుధం మన చేతులలో ఉన్నది. ఆ ఆయుధాన్ని ప్రాపర్గా ఉపయోగించాలి. ఆయుధాన్ని తాగుడుకు అమ్ముకొని, పైసలకు అమ్ముకొని మన జీవితాలను బతుకులను నాశనం చేసుకోవద్దు. చిన్న చిన్న పేద కుటుంబాలు ఏదో తెలంగాణ వస్తే తర్వాత ఈ రిజర్వేషన్లు ఏమన్నా వస్తే మా బతుకులు ఏమైనా బాగుపడతాయేమో అని చెప్పని అనుకుంటున్నారు. చాలామంది నిరుద్యోగ యువకులు కూడా ఈ ఆత్మహత్యల సైడ్ పోతా ఉన్నారు. ఇంతకుముందు కూడా ఇది వీరత్వం కాదు, శూరత్వం కాదు, మళ్ళా మళ్ళీ చెప్తున్నా, శ్రీకాంతాచారి ఇంతకుముందు ఉండే, ఇప్పుడు Eshwarachary మళ్ళీ బీసీల ఉద్యమం గురించి, తెలంగాణ గురించి ఆయన అయితే బీసీల గురించి నేను అని చెప్పి చెప్పిండట. అటువంటిది కాదు, అది తప్పు. ఇది దీన్ని దీన్ని గ్లోరిఫై చేయాల్సిన అవసరం లేదు. Telangana needs soldiers, not martyrs. తెలంగాణకు అమరులు కాదు, సైనికులు కావాలి. సైనికులు ఐడియాలజికల్ మిలిటెంట్స్ ఉన్నటువంటి సైనికులు కావాలి. జనం లోపల పడదాం, జనాన్ని కన్విన్స్ చేద్దాం, ఓటు చైతన్యం తీసుకొద్దాం. మన రాజ్యం పేదోని రాజ్యం రావాలంటే ఐడియాలజికల్ మిలిటెన్సీ కావాలి తెలంగాణలో. సో మొత్తం యువకు యువకులకు చెప్పదలుచుకున్న ఓటు హక్కు అనేది ప్రాపర్గా వినియోగించుకోదలుచుకుంటే ఇది ఒక మంచి లైన్లోకి పోతాము. లేకపోతే ఇటువంటి సావులుగా కంటిన్యూ అవుతాయి. కానీ మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఆత్మహత్యల సైడ్ పోవద్దు. యువతరానికి యావత్ మంది తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కులాలకు చెప్తున్నా, ముఖ్యంగా బీసీలు చితికిపోయారు వాళ్ళు మొత్తం. Backbone of the nation, most brilliant and creative communities of this nation have become begging communities of this this nation. అడక తినే స్థాయికి పోయినరు బీసీలు. అందుకే ఇక్కడ ఉపాధి లేక వృత్తులు మొత్తం చిన్నాభిన్నం అయిపోయి ఇప్పుడు ఏదో ఒక ఆశ వచ్చింది. ఆ ఆశ వచ్చిన దాన్ని అమలయ్యే పరిస్థితి లేదు కనుక ఇట్లా ఆత్మహత్యలతోటి ఏదో సాధిస్తామంటే కాదు. ఆత్మహత్యలు దయచేసి చేసుకోవద్దు. దీన్ని ఎవరు కూడా ఏ రాజకీయ నాయకుడు గ్లోరిఫై చేయొద్దు. ఆఖరి ముచ్చట ఏంటంటే, రాజకీయ నాయకులు చాలామంది ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారట. నేను విజ్ఞప్తి రాత్రి కూడా చెప్పినా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, మీరు ఇక్కడికి వచ్చి పరామర్శించాలి చేయాల్సిన అవసరం లేదు. మీ నాయకత్వం దగ్గర ఓన్రి, బీజేపీ వాళ్ళు ఢిల్లీకి ఓన్రి. మీకు నిజంగా సింపతి ఉంటే బీజేపీ వాళ్ళు ఢిల్లీకి ఓన్రి, టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ను కూర్చోబెట్టండి దీక్షకు. బి మన కాంగ్రెస్ వాళ్ళు మొత్తం పోయి పీసీసీ ప్రెసిడెంట్ బీసీ అని ముఖం చూపించి మమ్మల్ని అందరినీ రంగు పూస్తున్నారు, మాకు పాలిస్ పూసినట్టు పూస్తున్నారు. మీరందరూ కలిసి రేవంత్ రెడ్డి ఇంటికాడికి పోవాలి. రేవంత్ రెడ్డి అందరు కలిసి రాహుల్ గాంధీ దగ్గర పోతేనే ఇది సమస్య పరిష్కారం అవుతుంది. లేకపోతే ఈ అబద్ధాలతోటి ఈ ఆత్మహత్యలు ఆత్మహత్యల పరంపర తెలంగాణలో కంటిన్యూ అయ్యే ప్రమాదం ఉంది కనుక వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
సాక్ష్యం. ఆనాటి ఉద్యమానికి అతనే ప్రత్యక్షమైన సాక్ష్యం. మళ్ళీ ఈనాటి బీసీ ఉద్యమానికి కూడా సాక్ష్యం. విశ్వకర్మల నుంచి ఈరోజు గొంతెత్తినటువంటి మిత్రుడు Eshwarachary మరణం చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా అతను బర్న్ అయితే బయటకు వస్తాడని చెప్పేసి మేము భావించాం. కానీ అతను చనిపోతాడన్నటువంటి విషయం గాంధీ ఆసుపత్రికి వచ్చినాక మాకు తెలిసింది. ఇది చాలా బాధాకరమైనటువంటి దుఃఖపూరితమైనటువంటి అంశం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతో చేసినటువంటి మోసానికి ఇది పచ్చి నిదర్శనం. ఇది మళ్ళీ ఒక నిప్పు అంటుకుంది. దయచేసి ఆత్మహత్యల పాలు కావద్దు. మనం ఆ కుర్చీల మీద కూర్చున్న వాళ్ళ యొక్క కిందకు దించే పని చేయడానికి బీసీ ఉద్యమం నడుం కట్టాలా. తప్పకుండా అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలంతా కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఒక తాటి మీదకి వచ్చి ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూర్చడమే కాకుండా ఉద్యమాన్ని తుదికంట కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి డిక్లరేషన్ల పేరుతోటి మరి రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్లు ఇవ్వకుండా జీవోల పేరుతోటి, ఆర్డినెన్స్ల పేరుతోటి, మరి ఢిల్లీలో డ్రామాల పేరుతోటి, బిల్లుల పేరుతోటి కాలయాపన చేసి ఆ బిల్లుల్ని ఆమోదించకుండా రాష్ట్రపతి అక్కడికి గవర్నర్ దగ్గరికి పంపి దఫాదఫాలుగా మరి ఆ రకంగా మోసం చేసి చివరికి ఇరవై మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ని పదిహేడు శాతానికి తీసుకొచ్చి ఈరోజు ఏదైతే ఎలక్షన్ జరుపుతా ఉన్నారో లోకల్ బాడీలల్లా దాన్ని తట్టుకోలేనటువంటి బీసీ బిడ్డ సాయి Eshwarachary గారు ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి మోసాన్ని ఇవాళ ప్రజలందరికీ తెలిసే విధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తానని చెప్పి మరి దాచివేత ధోరణితోటి చేయటం వల్ల శ్రీకాంతాచారి అమరుడై ఆ రోజు తెలంగాణని సాధించాడు. ఈరోజు బీసీల మరి రెండు కోట్ల మంది బీసీల ప్రజలకు న్యాయబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్ల కొరకు మరి వారు చేసినటువంటి త్యాగం, సాయి Eshwarachary గారు చేసిన త్యాగం అది మామూలు త్యాగం కాదు. ఒక ఆత్మహత్య, ఒక బలిదానం అనేది ఒక ఉత్ప్రేరకం, ఒక అనుభవం కంటే ఎక్కువ కూడా పనిచేస్తుంది. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ బీసీ వర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం ఏ పిలిపిచ్చిందో, ఏ మాట ఇచ్చిందో, ఏ వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. రేపు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు రావాలి. ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ ముఖ్యమంత్రి ఈ తప్పుడు విధానాల ద్వారా ఈరోజు ఒక ఒక నిండు ప్రాణం ఇలా పోయిందంటే దానికి కారణం ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వ విధానాలు. కాబట్టి విశ్వకర్మ బిడ్డ, విశ్వకర్మ సమాజమే కాదు, మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సబ్బండ వర్గ ప్రజలు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని, ఈ ముఖ్యమంత్రిని దోషిగా నిలబెట్టి ఈ కేంద్ర రాష్ట్ర విధానాలని ఎప్పటికప్పుడు వెండగట్టి రేపు రాబోయే కాలంలో మాకు రావాల్సిన లోకల్ బాడీ కానీ, స్థానిక సంస్థలు కానీ, విద్యా ఉద్యోగాలు కానీ, శాసనసభలో కానీ, శాసన మండలిలో కానీ మొత్తం నలభై రెండు శాతం మరి ఈ రిజర్వేషన్ రావడం కోసం మేము పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జోహార్ సాయి Eshwarachary, జోహార్ సాయి Eshwarachary. వృధా కాదు, వృధా కాదు.
వృధా కాదు, వృధా కాదు. జోహార్ సాయి Eshwarachary.
Revanth Reddy సర్కార్ దీనికి బాధ్యత వహించాలి. అతని ఆత్మాహుతి ద్వారానైనా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ స్పందించి ప్రభుత్వ మెడలు వంచాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకు త్యాగం చేయాలి? ఎందుకు తెలంగాణ బిడ్డల ప్రాణాలు బలిపెట్టబడాలి? మీకు రాజ్యాధికారం అప్పగించింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొస్తామని మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేక దుర్మార్గానికి ఒడిగడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఇటువంటి బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది. దీన్ని తీవ్రంగా, అంటే ప్రభుత్వ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఆ చనిపోయినటువంటి సోదరుని ఆత్మ ఆత్మ శాంతించాలి అనంటే రేవంత్ రెడ్డి సర్కారు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లను ముమ్మాటికి అమలు చేసి తీరాలి.
సాయి ఈశ్వర్ సాయి ఈశ్వర్ ఖాయం చేయాలి, అమలు చేయాలి.
ఇది మీ బాధ్యత. Eshwarachary గారు ఇంకొకరు తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి బీసీలో మేము అడిగినటువంటి డిమాండ్ కాదు ఇది. మీకు మీరుగా రాజ్యాధికారంలోకి రావడానికి, ఎన్నికల్లో గెలవడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి మీ మీ అధికారాన్ని మాత్రం సముపార్జించుకున్నారు. మీరు కోరుకున్నటువంటి రాజ్య అధికారంలోకి మాత్రం వచ్చిండ్రు. కానీ బీసీలకు ఇచ్చినటువంటి మాట తప్పిళ్ళు కాబట్టి, మడమ తిప్పిళ్ళు కాబట్టి ఆ ఆవేదనను, ఆ బాధను, ఆ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం జరిగినటువంటి ఇది బాధ, చాలా బాధాకరమైనటువంటి సంఘటన. మేము బీసీ బిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇటువంటి చర్యలకు ఎవరు కూడా పాల్పడొద్దని చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాకుంటే రాజీ లేని పోరాటానికి సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈ బలిదానాలతోని లేదా ఇతరత్ర మనం చేసేటువంటి ప్రయత్నాలతోని ఈ పాలక వర్గాలు బీసీల విషయంలో న్యాయం చేసేటువంటి దూరంతో లేవు కాబట్టి వాళ్ళ హామీలు నిలబెట్టబడాలి అని అంటే బీసీలు ఒక శక్తిగా రాజ్యాధికారంలో పాత్రధారులుగా శక్తిగా ఎదిగి మనకు మనం న్యాయం చేసుకునేటువంటి రోజులు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భం చాలా చాలా బాధాకరం. పోలీసులు, ప్రభుత్వం, ఇవాళ ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్య కాబట్టే పోలీసులను వెంటేసుకొని ఎవరైతే నిరసన చెప్పడానికి, ఎవరైతే పరామర్శించడానికి వచ్చిల్లో అటువంటి వాళ్ళందరినీ కూడా ఒక భయానకమైనటువంటి, ఎందుకు ప్రభుత్వం ఇంత దుర్మార్గానికి ఒడిగడతా ఉన్నది? ఇది ప్రజాస్వామ్యం కదా, ఈ ప్రజలే కదా మీకు అధికారం ఇచ్చింది, ఈ ప్రజలే కదా మీరు ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టమనేటువంటి డిమాండ్ చేస్తున్నది. డిమాండ్ చేయడం ప్రజాస్వామ్యంలో నేరమా? మిమ్మల్ని మీకు గుర్తు చేయడం కోసం, మీ దాష్టికాన్ని, మీరు చేసినటువంటి ద్రోహాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం కోసం మరి ఒక బిడ్డ రాలిపోతే దానికి బాధ్యత ముమ్మాటికి ప్రభుత్వమే వహించవలసి ఉంటుంది. దీని తీవ్ర పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.